అందరికీ నమస్తే అండి ఎవరిని శ్రీరెడ్డి పోసాని కృష్ణ రామ్ గోపాల్ వర్మ వీళ్ళ ముగ్గురిని మాత్రం వదలరండి ఇప్పటికే శ్రీరెడ్డి పరారీలో ఉంది రీసెంట్గా పోలీస్ అధికారులు పెట్టిన ప్రెస్ మీట్ తర్వాత ఇది వర రవీందర్ రెడ్డి గడి కేసులో శ్రీరెడ్డి కూడా ఉంది అని తెలియగానే తన ఫేస్బుక్ అలాగే యూట్యూబ్ ఛానల్లో పొలిటికల్ కంటెంట్ అలాగే తన ట్విట్టర్లో పొలిటికల్ కంటెంట్ ఏదైతే ఉందో వాటిని అన్నింటినీ కూడా డిలీట్ చేసుకొని ఫేస్బుక్ పేజ్ డీయాక్టివేట్ చేసుకుని పారిపోయింది బెంగళూరులోనే అక్కడ ఉందని సమాచారం ఇప్పటికే పోలీసులు కూడా వెతుకుతున్నారు అది పక్కన పెట్టేసండి తాజాగా నిన్న అనకాపల్లిలో ఇంకొక కేసు నమోదైంది చదివిని పిత్తంచుండే సామాజిక మాధ్యమంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్ వంగల్పూడి అనితపై దుర్భాషలాడుతున్న శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని తెలుగు మహిళా సభ్యులు అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో మంగళవారం ఫిర్యాదు చేశారు శ్రీరెడ్డిపై చర్యలకు డిమాండ్ చేస్తూ రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొనతాల రత్నకుమారి చెన్న సత్యవతి ఎర్రన్ శెట్ ఈశ్వరి కే వసంత ఫిర్యాదు అందించారు కేసు కూడా నమోదైంది శ్రీరెడ్డి దొరికితే అప్పుడు వన్ బై వన్ వన్ బై వన్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ కేసులు నమోదయ్యాయి ఎప్పుడు ఎవరెవరిని బూతులు తిట్టింది అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది ఆ రోజు తెలుస్తుంది అధికారంలో ఉన్నప్పుడు పేలిపోకూడదు రాలిపోకూడదు మనం ఎంత పద్ధతిగా ఎంత చక్కగా మాట్లాడితే అంత మంచిది అని చెప్పేసాను మాట్లాడిన కాడికి మాట్లాడేసింది అయిపోయింది వదిలేదు అంది ఎలా వదులుతారు ఇవాళ చూసేవా తెలంగాణకు రాలేవు హైదరాబాద్కి రాలేవు చెన్నైలో ఉండలేవు స్వతహాగా స్వతంత్రంగా తిరిగే హక్కులు కోల్పోయాం మనం బిక్కు బిక్కుమని భయపడతా ఉండాలి ఎప్పుడు ఏ పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి అని ఆల్రెడీ పోలీసులు నీ కోసం వెతుకుతున్నారు నువ్వు బెంగళూరు పారిపోయానే విషయం నాకు తెలుసు అలాగే పోసాని పైన సినీ నటుడు వైకాపా నాయకుడు పోసాని కృష్ణమర్లపై విజయవాడ భవానీపురం పోలీసులకు జనసేన నాయకులు మంగళవారం ఫిర్యాదు చేశారు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున వైకాక వైకాపా కార్యాలయం వేదికగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై పోసాని తీవ్రంగా విమర్శలు చేశారని ఆ పార్టీ సెంట్రల్ ఆంధ్ర జోన్ కన్వీనర్ బాడిత బాడిత శంకర్ పేర్కొన్నారు ఆ వీడియోలను వైకాపా సోషల్ మీడియా ఎక్కువగా వినియోగిస్తూ పవన్ కళ్యాణ్ ప్రతిష్టను దెబ్బతీస్తుందని తెలిపారు పోతాని కృష్ణ వైకాపా నాయకులపై చర్యలు తీసుకోవాలని కోరారు దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు శ్రీరెడ్డి పోసాని ఆ తర్వాత రాంగోపాల్ వర్మ వీడి గురించి చెప్పవు అసలు చాలామంది వైసీపీ నాయకులు ఎప్పటికి కూడా చాలామంది ఏమన్నా మాట్లాడతారంటే గతంలో పవన్ కళ్యాణ్ గారే అన్నారు పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టించింది నారా లోకేష్ గారు అని చెప్పేసి ఆయనే చెప్పాడు ఆయన వాస్తవానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి తల్లిని చూసినట్టు అని చెప్పింది శ్రీరెడ్డి చెప్పింది రామ్ రాంగోపాల్ వర్మ రాంగోపాల్ వర్మ శ్రీరెడ్డి ఏ పార్టీకి సపోర్ట్ అనేది అందరికీ తెలిసిందే ప్రత్యేకించి మనం ఇక్కడ చెప్పుకో అవసరం లేదు వాళ్ళు బహిరంగంగానే ఓపెన్గానే చెప్తారు మేము జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ మేము జగన్మోహన్ రెడ్డి పార్టీ అని రాంగోపాల్ వర్మతో సహా మీకు ఏమన్నా అని ఉందా మరి రాంగోపాల్ వర్మ పైన కూడా కేసులు ఎక్కడ సినీ దర్శకుడు రాంగోపాల్ వర్మకు నోటీసులు ఇచ్చేందుకు ఒంగోలు పోలీసులు హైదరాబాద్ బయలుదేరారు ఎన్నికల ముందు వ్యూహం సినిమా ప్రమోషన్లో ప్రమోషన్ సమయంలో నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు ఆయన కుటుంబ సభ్యులతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వ ఆ వ్యక్తిత్వాలను కించపరిచేలా వర్మ ట్విట్టర్లో పోస్టు పెట్టారంటూ ప్రకాశం జిల్లా మద్దుపాడు స్టేషన్లో కేసు నమోదైంది ఈ మేరకు విచారణ హాజరు కావాలంటూ ఆయనకు నోటీసులు సిద్ధం చేశారు వ్యక్తిగతంగా వాటిని అందించేందుకు ఎస్ఐ శివరామయ్య ఆధ్వర్యంలో బృందం మంగళవారం రాత్రి హైదరాబాద్కు బయలుదేరింది బుధవారం నోటీసులు అందజేసే అవకాశం ఉంది ఒంగోలు గ్రామీణ సిఐ ఎస్ఎస్ శ్రీకాంత్ ఈ విషయాన్ని ధృవీకరించారు అంటే ఇవాళ ఖచ్చితంగా ఇవాళ నోటీసులు ఇస్తారు నోటీసులు ఇవ్వచ్చు లేకపోతే అరెస్ట్ చేయొచ్చు రాంగోపాల్వరం అని ఇవాళ కానీ రేపు కానీ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారండి అయితే పక్కా గ్యారెంటీ నోటీసులు ఇచ్చిన తర్వాత పలానా తేదీ అని చెప్తారు ఒక వారం టైం ఇస్తారు వారం రెండు రోజులు మూడు రోజులు టైం ఇస్తారు ఈ తారీఖున నువ్వు పలానా పోలీస్ స్టేషన్కి రావాలి అని చెప్పేసి అని ఆ తారీఖులో రాకపోతే చెక్కుతారు రాంగోపాల్ వర్మతో పాటు శ్రీరెడ్డిని కూడా పట్టుకుంటారు ఖచ్చితంగా ఈ కేసులో ఎందుకంటే రాంగోపాల్ వర్మ శ్రీరెడ్డి ఎంత కాదనుకన్నా ఒకటే పైకి ఎన్ని మాటలు మాట్లాడుకున్నా వీళ్ళిద్దరూ ఒకటే పైకి వాళ్ళ సాక్షులు ఏమని రాస్తారంటే రాంగోపాల్ వర్మ ప్రముఖ దర్శకుడట వాడు ఏ రోజైనా దర్శకుడు ఇలా హుందాగా ప్రవర్తించాడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కానీ శ్రీరెడ్డి ఏ రోజైనా ఒక మహిళగా మాట్లాడిందా ఆ గాడు ఆడే రోజైనా కానీ ఒక పెద్ద మనిషిలా మాట్లాడా ఇంకా చాలామంది ఉన్నారు భో వీళ్ళ వీళ్ళద్దరు వీళ్ళు ముగ్గురే కాదు కనీసం మనుషులుగా కూడా ప్రవర్తించలా మనుషులుగా మాట్లాడాలా వాళ్ళ ఇష్టానుసారం మాట్లాడాడు మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు మాకు ఏమీ కాదు అని చెప్పేసి ఇవాళ రామ్ ఆల్రెడీ శ్రీరెడ్డి పారిపోయింది నెక్స్ట్ గోపాల్ వర్మ నెక్స్ట్ పోసాన్ కృష్ణ మురళి ఏం చేస్తారు మనం అంటే మళ్ళీ కవరింగ్ వద్దు వీళ్ళందరూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు కాదు కేసులు మీరు అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని అమరాభూతలు తిట్టి వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చెప్పలేని భాషలో దూషించినందుకు కేసులు మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఈ వైసీపీ నాయకులు చెప్పినట్టుగా వీళ్ళ ప్రచారం చేసుకున్నట్టుగా వాళ్ళందరిపైన కేసులు నమోదు అయ్యేది ఇప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించినది కాదు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఒక ఉగ్రవాద సంస్థను ఏర్పరచుకొని ఆయన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలని మహిళా నాయకురాల్ని అలాగే జనసేన పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాలని కార్యకర్తలని అమ్మనాభూతులు తిట్టించి వాళ్ళ ఫోటోలు మార్పింగ్లు చేసి అసభ్యకరంగా చిత్రీకరించి వాళ్ళని మానసికంగా వేధించాలి అని ప్రయత్నం చేశారు అప్పుడు చేసిన పాపాల మాట ఇవన్నీ కూడా వాళ్ళ కొత్తగా కేసులు నమోదైన కాదండి వాళ్ళ కొత్తగా కేసులు నమోదు కాదు సరే చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడారనో లేదంటే లోకేష్ గారు మాట్లాడారనో లేదంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే వాళ్ళకు కౌంటర్గా మాట్లాడి వాళ్ళని తిట్టారనో దూషించారనో ఇంకోటనో ఇంకోటనో కూడా కాదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బూతులు మాట్లాడరు లోకేష్ గారు బూతులు మాట్లాడరు పవన్ కళ్యాణ్ గారు కూడా బూతులు మాట్లాడరు కొన్ని ప్రభుత్వాన్ని ఏమైనా ప్రశ్నించారా అందరూ కూడా చూపించమను ఎవరిని అరెస్ట్ చేసినా ఇదిగో పలానా తారీఖున పలానా రోజున చంద్రబాబు నాయుడు గారినో లేదంటే లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారునో ఈ విధంగా బూతులు తిట్టి వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేశారు లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ఈ రకంగా అసహ్యంగా చదవలేని భాషలో ఎలా మాట్లాడారు అందుకుగాని కేసు నమోదు అంతేనా ఉదాహరణకి వర్రాగాడి తీసుకోండి పోలీసు అధికారులు ఏం చెప్పారు వీళ్ళ మనిషి జాతి కాదు రాక్షస జాతి వాళ్ళది అరబ్ దేశాల్లో అయితే నడు రోడ్డు మీద నిలబెట్టి రాళ్లతో కొట్టి చంపేస్తారు ఎలా ఉగ్రవాదులు మనుషులు కాదు వెళ్ళో ఉగ్రవాదుల కంటే ఘోరంగా మాట్లాడతారు ఎల్వో అంత నీచాతి నీచాన్ని దిగజారిపోతారు ఎల్లో అర్థం చేసుకోవాలి మీరు వాళ్ళందరూ ఇవాళ అమాయకులు ఇవాళ వాళ్ళందరూ సాక్షిలో అమాయకులు అన్నమాట గారు మా కేసుప్రసాద్ అవి పోయి వీళ్ళందరూ శుద్ధపూసలు మహాయితీ శ్రీరెడ్డి కూడా చాలా అమాయకురాలని చెప్పేసి అని అంటారండి ఆ రోజే ఖండించి ఆ రోజే కేసులు పెట్టి కేసులు పెడతాం మీరు రోడ్డు దగ్గర పెట్టుకొని మాట్లాడండి మీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి చెడ్డ పేరు వస్తుంది ఆ బోరిగాడికి కానీ ఈ శ్రీరెడ్డికి కానీ ఆ పోసాని గడికి కానీ లేదంటే గోపాల్ వర్మ గడికి కానీ ఒక్కసారి హెచ్చరించి ఉండి ఉంటే ఆ బూతులు తగ్గేయి హుందాగా ఉండేది ఏన్ని కలలే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఆ మంత్రులకి ఎమ్మెల్యేలకి ఆదేశిస్తుంటే మీరు బూతులు తిట్టేయండి అని చెప్పేసాను ఇంకా కింద కార్యకర్తలకు ఆదేశించడు అని అనుకోవడం మన తప్పు అది జగన్మోహన్ రెడ్డి తప్పు కదా అది మన తప్పు తెలుగుదేశం పార్టీలో అలా ఉండదు ఎవరినైనా ఒక మాట అన్నామంటే తప్పుగా మాట్లాడమంటే ఖచ్చితంగా ఫోన్ చేసి నువ్వు అలా మాట్లాడడం తప్పు అయితే ఆ వీడియో అనేది లేదా నీకు ఎప్పుడు కూడా అలా మాట్లాడమో అలా మాట్లాడకూడదని మాట్లాడతారు నేను కలిసినప్పుడు కూడా నారా లోకేష్ గారిని కలిసినప్పుడు కూడా చాలా సందర్భాల్లో మాకు చెప్పింది అదే వాళ్ళు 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 ఎదోళ్ళు అలాగే మాట్లాడతారు పా వాళ్ళ స్థాయికి మీరు దిగజారిపోవద్దు వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అని మీరు మాట్లాడద్దు ప్రజలకు చూపించండి ఇలాంటి యదవులు రాజకీయాల్లో ఉన్నారో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారో వీళ్ళకి రాజకీయాలు వీళ్ళ రాజకీయాలకి అనర్హులు మీరు అదే చెప్పండి అంతే చెప్పండి అంతే తిప్పే వాళ్ళు తిట్టాడని మీరు తిట్టద్దని చెప్తలేను మాకైతే అలాగే చెప్తాడు కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు మీరు గుతులు తిట్టని నేను చూసుకుంటాను మీరు గుతులు తిట్టాను నేను చూసుకుంటా ఇవాళ అయిపోయింది ఎవరు కార్యకర్తలే శ్రీరెడ్డి పరారి ఎందుకు ఎందుకు పారిపోవాలా నార్మల్గా ప్రశ్నిస్తే బూతులు తిట్టుకుంటా నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించినా లేదంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించినా పారిపోవాల్సిన అవసరం ఉంది ఏ వైసీపీలో ఇంకా ఎంతమంది నాయకులు లేరు ఎంతమంది కార్యకర్తలు లేరు ఎంతమంది మాట్లాడట్లేదు అందరం మాట్లాడకుంట్లేదు అందరూ ఎందుకు పారిపోవట్లా వాళ్ళకి లేని భయం పర్టికులర్గా మీకే ఎందుకు కాబట్టి ఏంటంటే ఎక్కడైనా ఊళ్ళో దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది శ్రీరెడ్డి ఫైనల్గా ఇంకొక అప్డేట్ ఏంటంటే శ్రీరెడ్డిని కూడా ఇవాళ రేపు తీసుకొస్తాను ఇది పక్కా రాసి పెట్టుకోండి ఒక రెండు మూడు రోజుల్లో ఇప్పటివరకు నేను చెప్పింది ఏదో కూడా మిస్ అవ్వాలా బోరుగాడిగా కావచ్చు ఇంకా ఇతర నాయకులు కావచ్చు పోసానగాడి కావచ్చు పోసానగాడి కూడా వచ్చింది అలాగే శ్రీరెడ్డి శ్రీరెడ్డి అయితే ఇప్పటి నుంచి నేను ఇప్పటి నుంచో చెప్తున్నా గత రెండు మూడు నెలలు కాని చెప్తున్నాను వద్దు శ్రీ రెడ్డిని పని కేసులు నమోదు అవుతాయి కేసులు నమోదు అవుతాయి ఆల్రెడీ అవుతున్నాయి కొద్ది జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అని ఇలా ఇవాళ పరిస్థితి అది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇకనైనా సరే ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకునేది ఏం లేదులే ఒకసారి అరెస్ట్ అయితే ఆటోమేటిక్గా మన నోరు మన ఊళ్ళు మన కంట్రోల్లోకి వచ్చేస్తాయి ఎక్స్ట్రా మాటలు మనం మాట్లాడము ఇది బాగా గుర్తుపెట్టుకోండి